సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. కాంచనహారము గలమున మెరియగ పీతాంబరముల శోభలు నిండగా, కాంచనహారము గలమున నిన్మెరియగ పీతాంబరముల శోభలు నిండగా, నుదుట కుంకుమారవి బింబముగా కన్నులు నిండుగా కాటుక వెలుగా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నిండుగ కరముల బంగారు గాజులు ముద్దులొలుకు పాదముల మువ్వలు, నిండుగ కరముల బంగారు గాజులు ముద్దులొలుకు పాదముల మువ్వలు, గలగల గలమని సవ్వడి చేయగ సౌభాగ్యవతుల సేవలు నందగ సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నిత్య సుమంగళి నిత్య కళ్యాణి భక్తజనులకు కల్పవల్లి, కమలాసనవై కరుణ నిండగా కనక వృష్టి కురిపించే తల్లి సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. జనకరాజుని ముద్దుల కొమిరిత రవికుల సోముని రమణీమణివై సాధు సజ్జనుల పూజలందుకొని శుభములనిచ్చే దీవెనలీయగ సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. ఓం అరుణాచల, ఓం శ్రీమాత్రే నమః. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే అమ్మ దయతో, అమ్మ అనుగ్రహంతో, అరుణాచలేశ్వరుని అనుగ్రహంతో చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. సో అమ్మవారి ఉద్వాసన చేసే టైం అయితే వచ్చేసిందండి. నిజంగా మనసుకైతే చాలా బాధగా అనిపించింది. అమ్మ అలా వచ్చి అప్పుడే 9 రోజులు అయిపోయింది. నిజంగా అమ్మని ఏం చూసుకున్నానో, ఏం భక్తితో నేను పూజలు అందించానో నాకైతే గుర్తులేదు. గుర్తులేదు అంటే ఏం కొరత చేశానో, నిజంగా పిలిచి అమ్మని ప్రసన్నురాలుగా పంపించానా లేదా ఎన్నో సందేహాలండి. ఎందుకంటే నేను మొదటగా ఈ వసంత నవరాత్రుల్ని చేసుకోవడం మీతో ఆల్రెడీ ఈ విషయం చెప్పాను. ఎప్పుడూ కూడా శరన్నవరాత్రులు, దసరా నవరాత్రులు వీటిని జరుపుకోవడమే నాకు అలవాటు. ఎప్పుడూ కూడా వసంత నవరాత్రుల్ని చేసుకోలేదు. మొదటిసారిగా నేను చేసుకున్నాను. కానీ అమ్మ అనుగ్రహించినట్టే నాకు నిజంగా అయితే కొన్ని పాజిటివ్ సైన్స్ కనిపించాయండి. మీతో ఆ విషయాలన్నీ పంచుకోవాలి అని చెప్పేసి ఒక 2-3 రోజుల నుంచి చూస్తున్నాను ఆ సమయం కోసము. బట్ అయితే ఆ సమయం రానే వచ్చేసింది. ఖచ్చితంగా ఆ విషయాలన్నీ కూడా మీతో షేర్ చేసుకోవాలని అయితే ఉంది. నిన్న సాయంత్రము అమ్మకి ఉద్వాసన చేశాము ఇంట్లో. అంటే ఏదో అమ్మని పంపించేసాము అని కాదు, ఆ వసంత నవరాత్రులు ఆ 9 రోజులు ఆ 9 రాత్రులు అమ్మతో మార్నింగ్ ఈవినింగ్ అలాగా కాసేపు ఒక 10 నిమిషాలు కూర్చొని కష్టం కావచ్చు సుఖం కావచ్చు చెప్పుకోవడం అలవాటయ్యింది. నిన్న ఉద్వాసన చేయడానికి అలాగా చెయ్యి అమ్మ దగ్గరికి వెళ్ళింది. అసలు చెయ్యాలా, ఇంకొద్దిసేపు అమ్మని కూర్చోబెట్టేసుకుందాము అన్నంత ఫీలింగ్ అయితే నాకైతే క్రియేట్ అయిందండి. కళ్ళెంబడైతే నీళ్ళు ఇలాగా తిరిగాయి. నిజంగా నేను చేసిన పూజలో ఏవైనా తప్పులుంటే నన్ను క్షమించు తల్లి. నాకు తెలిసినంత మాత్రంలో అయితే నేను నిన్ను చూసుకోగలిగాను. సో ఏవైనా చిన్న చిన్న తప్పులు ఉంటే ఒక తల్లి బిడ్డను ఎలా క్షమిస్తుందో అలాగా నువ్వైతే నన్ను క్షమించు తల్లి అని చెప్పేసి అమ్మకైతే నిన్న ఉద్వాసన చేసుకున్నాము. అయితే ఒక గుడ్ న్యూస్ ఏంటంటే ఇక్కడ అమ్మకి ఆభరణం సమర్పయామి చేసుకోగలిగానండి. అది కూడా అమ్మ అనుగ్రహంతో. నిన్న గోల్డ్ ఇంటికి వచ్చిందనమాట. సో బృందా కోసం అని తీసుకున్నదండి. ఆ విషయాలన్నీ కూడా మీతో షేర్ చేసుకోవాలి నేను. అంతకుముందు ఒక 2 డేస్ జరిగిన విషయాలన్నీ కూడా వీడియో ఎడిటింగ్కి కొంచెం టైం కుదరక నాకు అసలు షేర్ చేసుకోవడానికి కుదరట్లేదనమాట. ఇక్కడ చూపిస్తున్న అమ్మ ఆభరణం ఏదైతే ఉందో అది బృందా కోసం అని చెప్పేసి మేము ఒక 2 డేస్ బ్యాక్ తీసుకున్నామన్నమాట. అంతా అమ్మ అనుగ్రహము. నిజంగా ఫస్ట్ టైం నేను మొదటిసారి వసంత నవరాత్రుల్లో చేసుకోవడము, నా జీవితంలో కూడా ఒకటేసారి ఒక 6 తులాల బంగారాన్ని కొనడం కూడా, అంటే ఏ అమ్మ వాళ్ళు కొంటున్నప్పుడు అత్తయ్య వాళ్ళు కొంటున్నప్పుడు అలాగ ఉండడమే తప్ప మా కష్టార్జితం అంటూ మేము వైఫ్ అండ్ హస్బెండ్గా వెళ్ళి ఇలాగ ఒక్కటే మొత్తంలో 6 తులాలుగా తీసుకోవడం అంటే నిజంగా ఇదే మొదటిసారి అండి. నిజంగా అమ్మ అనుగ్రహమే అనిపించింది నాకైతే. ఇప్పుడు చూపిస్తున్నటువంటి కమ్మలు కూడా అందులో భాగమే అనమాట. అంతకుముందు ఉన్న కమ్మలు కింద కొంచెం ఊడిపోయిందనమాట. సో దానివల్ల ఆ కమ్మల్ని కూడా చేంజ్ చేయాల్సి వచ్చింది. సో ఈ విషయాలన్నీ కూడా నేను గోల్డ్కి సంబంధించినటువంటి వీడియో రిలీజ్ చేస్తాను ఈరోజు కానీ రేపు కానీ. డెఫినెట్గా ఒక 2 వీడియోస్ రూపంలో అయితే రిలీజ్ చేయాలనుకుంటున్నాను. కొంచెం ఇన్ఫర్మేటివ్గా ఉంటున్నాయి వీడియోస్. సో అందుకని చెప్పేసి 2 వీడియోలుగా స్ప్లిట్ చేయాలి అని అనుకున్నాను. సో ఆ వీడియోస్ తప్పకుండా మీరు చూడండి, మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తాయి. యాక్చువల్గా నేనైతే ఫస్ట్ గోల్డ్ వీడియోసే రిలీజ్ చేయాలి, మొదటే బంగారాన్ని చూపించేయొద్దు అనేసి అనుకున్నాను మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ. బట్ అయితే ఇంకా ఆ వీడియోస్ ఎడిటింగ్కి టైం పట్టడం వల్ల నేనైతే ఇంకా ఫస్ట్ ఈ ఉద్వాసనకి అమ్మ ఇక్కడ అలంకరణ చేసేటప్పుడే చూపించేద్దాము మన వ్యూవర్స్ అందరికీ, మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ అని చెప్పేసి ఇంకైతే వీడియోని రిలీజ్ చేస్తున్నాను. అంతా అమ్మ దయ, నిజంగా అమ్మ కరుణేనండి, అంతకు మించి ఏదీ లేదు. నాకైతే బృందాకి చాలా బాగుంది అని అనిపించింది. మరి మీరేమనుకుంటున్నారు? డెఫినెట్గా కామెంట్ రూపంలో మనమైతే మాట్లాడుకుందాము. డెఫినెట్గా కామెంట్ చేయండి. మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా నచ్చుతుంది అని అయితే నేను అనుకుంటున్నాను. సో 6 తులాలని చెప్పాను కదండి. అక్కడ వచ్చేసి బృందాకి చౌకర్ తీసుకున్నది ఒక 3 తులాస్ వరకు అయితే ఉందన్నమాట. నెక్స్ట్ ఈయనకి, మా వారికి, శ్రీవారికి ఒక కడియం అయితే అమ్మ అనుగ్రహించింది. కడియం కూడా ఒక 3 తులాల వరకు ఉందండి. ప్లెయిన్లో తీసుకున్నాడు. నేను ఆఫీస్ వర్క్స్కి ఎలాగ డిజైన్స్ ఉంటే బాగుండదు విజ్జి అని చెప్పేసి ఉట్టి నార్మల్గా ప్లెయిన్గానే ఉందన్నమాట. సో నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. ఒక పాజిటివ్ వైబ్రేషన్ అయితే క్రియేట్ అయిందండి ఇంట్లో అయితే మణిద్వీపంలో. అంటే అలాగా మొదటిసారి వసంత నవరాత్రుల్ని జరుపుకోవడం, అలాగా అమ్మ, నేను లాస్ట్ టైం కూడా చెప్పాను కదండి, పౌర్ణమి రోజు అమ్మ ఇంటికి వచ్చింది అని చెప్పేసి. నిజంగా ఇలాగా ప్రతి ఏదైనా ఒక పూజ ఫలితం ఇలా ఉంటుందా అని కొంతమంది నమ్మకపోవచ్చండి. నిజంగా నేనైతే ప్రతిదీ కూడా ఇలాగే కోరిలేట్ చేసుకుంటానండి నా లైఫ్లో. అన్నీ కూడా అమ్మ ప్రసాదం, అరుణాచల ప్రసాదం కింది. ఈవెన్ మణిద్వీపం అలాగా మేము కడతామని మాకు అంత శక్తి ఉంది అని కూడా అనుకోలేదండి. అంతా అమ్మ అనుగ్రహం, అరుణాచల అనుగ్రహంతోనే అన్నీ జరుగుతున్నాయి. సో తప్పకుండా మీకైతే వీడియో నచ్చింది అని అనుకుంటున్నాను. డెఫినెట్గా వీడియో అయితే నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ సంవత్సరం 2025లో నేనైతే లలితమ్మ నవరాత్రులని అయితే స్టార్ట్ చేశాను. చూద్దాం నెక్స్ట్ ఇయర్కి డెఫినెట్గా ఇంకొంచెం మంచిగా ఇంకొక పై మెట్టుతో నేను అమ్మ అనుగ్రహం పొందుతానని అనుకుంటూ స్వస్తి.